వాళ్ళందరికీ
తప్పేముంది, కల్పించండి. కల్పించదని ఎవరన్నారు అంటున్నా. ప్రభుత్వం బాధ్యత ఎక్కడైతే ప్రభుత్వ బాధ్యతగా చేయాల్సిన చేయట్లేదనేది కదా ఇవాళ అందరూ ఏడుపు, ప్రజల ఏడుపు, మీడియాలో ఉండేవాళ్ళు, మీడియా పనిచేసేవాళ్ళు, మీడియా హౌసులు, న్యూట్రల్ మీడియా హౌసులు. తెలుగుదేశం పార్టీ బతుకు కోసం, తెలుగుదేశం పార్టీ బతికి చచ్చిపోయేతను చచ్చిపోతున్న తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఎన్ని బతికించడానికి తాపత్రయాలు పడుతున్నటువంటి మీడియా కోసం కాకుండా మిగతా మీడియా అంతా బాధ అదే కదా.
పోలీసులు ఎందుకని
బాధ్యతగా ఉన్న ఉండాల్సిన చోట ఉండమనే కదా.
సార్, హోమ్ మినిస్టర్ ఫెయిల్ అవుతున్నారు అనుకుంటా లా అండ్ ఆర్డర్ విషయాలన్నీ.
హోమ్ మినిస్టర్ గారా? హోమ్ మినిస్టర్ గారు బాగోలేదని ఆ మధ్య పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టున్నాడుగా, ఉప ముఖ్యమంత్రి. ఆవిడేమో తప్పులేదు, మరి ఇప్పుడైనా పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడైనా హోంశాఖ తీసుకుంటే బాగుంటుందని. ఎప్పుడు మాట మాటకి తీసుకుంటా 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 అని రాష్ట్రం అంతానేమో అల్లకల్లోలం అయిపోతుంది, రాష్ట్రం అంతా బేభత్సాలు అయిపోతున్నాయి, హత్యలు అయిపోతున్నాయి, రాష్ట్రం అంతా కూడానేమో అత్యాచారాలు హత్యాచారాలు అన్నీ అయిపోతుంటే ఇంకెప్పుడు తీసుకుంటాడు ఆయన? నేను తీసుకుంటే కంట్రోల్లో పెడతా అన్నాడు, రేపులు చేసే వాళ్ళకి బెత్తం పుచ్చుకుని కొడతా అని చెప్పాడు. మరి బెత్తం దొరకట్లేదో మరి అడవుల్లో తిరుగుతున్నాడు బెత్తాల కోసమే అని అనుకుంటా ఆయన. హెలికాప్టర్ వేసుకుని, దాని పేరేంటి, ఆకుపచ్చ చెట్లు చెట్లు ప్యాంట్లు వేసుకుని బెత్తాల కోసమే తిరుగుతున్నట్టున్నాడు. ఆ బెత్తం దొరికితే వెంటనే హోమ్ మినిస్టర్ తీసేసుకుని మొత్తం చేసేస్తా అనుకుంటా ఆయన, హోంశాఖ తీసేసుకుని.
ఇంత తతంగం జరుగుతున్నా కూడా పోలీసులు కానీ ఒక రేంజ్ ఐజీ కానీ ఇంతవరకు ఎవరు స్పందించకపోవడానికి ఏ విధంగా?
అంటే పోలీసుని స్వేచ్ఛగా వదిలితే హండ్రెడ్ పర్సెంట్ ఎట్టి పరిస్థితుల్లో పోలీస్ వ్యవస్థ ఇలా ఉండదు, పోలీస్ వ్యవస్థ ఇలా ఉండదు. పోలీసు స్వేచ్ఛగా ఉంటే కనుక ఏ సప్త సముద్రాల అవతలున్నా, లేదా ఏదో చెప్తారుగా మనకి, ఎక్కడ కలుగులో దాక్కున్నా చుట్టుపట్టుకుని ఈడ్చే అంటే ఈడ్చుకొచ్చేటువంటి సత్తా స్తోమత ఇండియన్ పోలీస్, మరీ ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ పోలీస్ వ్యవస్థ అంత సత్తా కలిగినటువంటి వ్యవస్థ. దురదృష్టం, నెత్తి మీద కూర్చున్నోడేమో ఉద్యోగం చేయబాకు, నే చెప్పినట్టు చెయ్యి అంటే ఏం చేస్తారు పోలీసు? వైసీపీ వాడు ఇంట్లకాడ కాపలా కాయండి, వైసీపీ వాడు ఏం చేస్తున్నాడో చూడండి, వైసీపీ వాడు ధర్నా చేస్తున్నాడు ఎత్తి లోపలేండి, వైసీపీ వాడిని ఇంట్లోంచి బయట రానివ్వబాకండి, వైసీపీ వాడు ఎక్కడికి వెళ్తున్నాడో చూడండి. ఏంటి ఇక్కడ లా అండ్ ఆర్డర్ చూసేది ఎవడు? దొంగలక్కర్లా తెలుగుదేశం బ్యాడ్డి పచ్చ బెళ్ళ పెట్టుకుంటే అచ్చెన్నాయుడు చెప్పాడు కదా, పచ్చ బెళ్ళెట్టుకుంటే ఎవరిని ముట్టుకోబాకని. పచ్చ బెళ్ళ ఎవడికాడు దొంగలు, దోపిడీదారులు, లూటీదారులు, బూట్ లెగ్గర్స్ అంటే దొంగ బ్రాందీ అమ్మేవాళ్ళు, కిరాతకులు, పాపాలు పాపాత్ములు అందరూ కూడా పచ్చబెళ్ళ ఒకటి కొనుక్కుంటున్నారు. పచ్చబెళ్ళ కొను పెట్టుకు కొనుగేసుకుని జేబు పెట్టేసుకుంటున్నారు. పోలీసు కూడా ఎవడు మాట్లాడతలే. పచ్చబెళ్ళు ఉంటే ఏం మాట్లాడద్దు అంటున్నారుగా. అందుకని ప్రతోడు దొంగలు, లూటీ కౌరులు అందరూ కూడా పచ్చబెళ్ళ ఒకటి తగిలిచ్చేసుకుంటున్నారు, ఎవడో మాట్లాడతలే పోలీసులు.
పోలీసులైనా కాకి గుడ్డలు వాడుతున్నారు సార్.
ఏమండి
పోలీసులైనా కాకి గుడ్డలు వాడుతున్నారు.
పోలీసులు కాకి కూడా
కాకి గుడ్డలు కాకుండా ఓన్లీ ఖద్దరు గుడ్లకే సపోర్ట్ చేస్తున్నారని వాదన.
పచ్చబిళ్ళలకి సపోర్ట్ చేస్తున్నారు. ఏం చేస్తారు? నేను చెప్తున్నాను కదా, పోలీసు వ్యవస్థనే స్వేచ్ఛగా వదిలితే ఏ పరిస్థితిలో ఇంత దారుణాతి దారుణంగా ఈ రాష్ట్రం లాండ్ ఆర్డర్లో దిగజారిపోదు. స్వేచ్ఛ లేని పోలీసు వ్యవస్థ ఈరోజు ఉంటాం. పోలీసుల్ని వాళ్ళ అధికారం అంటే ప్రజలిచ్చిన అధికారం కాళ్ళ కిందేసి తొక్కేస్తాం వల్ల, పీక మీద కాలేసి తొక్కటం వల్లే పోలీసు వ్యవస్థని ఈ రకంగా నిర్వీర్యం చేస్తున్నారు తప్పితే.
Please subscribe dot news.